ఈ భూమ్మీద మనకు బాగా తెలిసిన ప్రదేశం ఏదనుకుంటారు? సముద్రం. కానీ అదే అత్యంత తెలియని ప్రపంచం. మీకు తెలుసా, భూమిపై ఉన్న సముద్రంలో 80% ఎప్పటికీ మనిషి చూడలేదు. సముద్రం లోతుల్లో సూర్యకాంతి కూడా చేరని ప్రాంతాలున్నాయి. అక్కడ జీవించే జీవులు భయంకరంగా కానీ అద్భుతంగా ఉంటాయి. ప్రపంచంలో అతిపెద్ద పర్వతం ఎక్కడుందో తెలుసా? సముద్రం లోపలే. మౌంట్ ఎవరెస్ట్ కన్నా కూడా ఎత్తైనది. సముద్రం శబ్దం ఎప్పుడైనా విన్నారా? కొన్ని శబ్దాలు ఇప్పటికీ శాస్త్రవేత్తలకర్థం కాలేదు. ప్రతి సంవత్సరం లక్షల టన్నుల ఆక్సిజన్ మనకు సముద్రమే ఇస్తోంది. అంటే 50% నుండి 70% ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది, అడవుల కంటే ఎక్కువగా. కానీ మనమే ఆ సముద్రాన్ని ప్లాస్టిక్తో నాశనం చేస్తున్నాం. ఇలా కొనసాగితే భవిష్యత్తులో సముద్రం కాదు, సమాధి అవుతుంది. సముద్రాన్ని కాపాడితేనే మన భవిష్యత్తు సురక్షితం. మరిన్ని రహస్యాల కోసం ఫాలో చేయండి.